ఫిబ్రవరిలో మెగా డిఎస్సీ నిర్వహిస్తామన్నారు మంత్రి Komatireddy Venkat Reddy. యూపీఎస్సీ తరహాలో గ్రూప్స్ పరీక్షల నిర్వహణ జరుగుతుందన్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు స్కిల్ డెవలప్‌మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తాం. సంక్షేమ పథకాల కోసం ఎమ్మెల్యేల ప్రమేయం లేకుండా నేరుగా లబ్ధిదారులకు అందిస్తామన్నారు.
30 లక్షల మంది బీఈడి చదువుకున్న వాళ్ళు డిఎస్సి మెగా ఈరోజు మనం టీచర్ రిక్రూట్మెంట్ ఇవ్వబోతున్నాం. 5-10 ఇయర్స్కి వెళ్ళి ఒక టీచర్ రిక్రూట్ 70,000 మంది టీచర్ రిక్రూట్ అయితే కొత్త టీచర్ రిక్రూట్ చేయలేదు. అవన్నీ కూడా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. గ్రూప్ 2 సర్వీసెస్ కూడా యూపీఎస్సీ తరహాలో దాన్ని చేయడానికి కూడా చర్యలు తీసుకుంటారు. ఇంత ఇచ్చినా 2-3 లక్షల మంది అకామిడేట్ అవుతారు. మేము మిగిలిన అన్ఎంప్లాయీస్కు ఉపాధి కల్పించాలనే ఆలోచనతోని నేను మన కలెక్టర్ గారు ఇతర ఆఫీసర్స్తో కలిపి తప్పకుండా మీ అందరికీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని తెలియజేసుకుంటూ.